Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను 30 నవంబరు 2025 ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, ఒక కీటకం రాజమౌళి సినిమా ఈగ. 1 నిలువు శివుడు ఈశ్వరుడు. 13 అడ్డం జేబుగుడ్డ కర్చీఫ్ రుమాలు. 7 నిలువు చెలియా చెలువ. 7 అడ్డం చక్కెర పంట చెరకు. 17 అడ్డం హొయలు కులుకు చిన్నెలు వగలు. 2 నిలువు అర్ధాంగి దార. 8 నిలువు శిరోజాలు కురులు. 14 అడ్డం అప్పిచ్చినవాడు రుణదాత. 3 అడ్డం వంక సాకు మిష నెపం. 4 నిలువు చక్కెర పంచదార. 9 అడ్డం చరించేది భూలోకం చరాచరం. 10 నిలువు వ్రాత వాడుకలో ఇలా మారింది రాత. 5 నిలువు గడ్డి పరక సన్నటి దారం పోచ. 11 నిలువు ముగ్గు రంగవల్లి. 15 అడ్డం గసగసాలు గసాలు. 16 నిలువు వ్యవసాయం సాగు.
19 అడ్డం దుర్గుణం, అవగుణం. 12 నిలువు తెలుగు మాసాలలో చివరిదే కాని గావొత్తు లోపించింది. ఫాల్గుణం చివరి మాసం, గావొత్తు లోపించింది అన్నారు కాబట్టి ఫాలునం అని వస్తుంది. గావొత్తు లోపించింది, ఫాలునం. 18 నిలువు ఒడ్డు, ఒడ్డు గనేం, గనేం అంటే గట్టు. 20 నిలువు పాండవులు ఎందరు? ఐదుగురు. 24 అడ్డం కత్తి వాదర వాడి పదును. 31 అడ్డం ఎదుగు దధి పెరుగు. 32 నిలువు రహస్యంగా చెప్పుకునే ముచ్చట్లు గుసగుసలు. 35 అడ్డం. ముందు 33 నిలువు చూద్దాము. 33 నిలువు సమృద్ధి పుష్కలం అంటే విరివి. 35 అడ్డం మంచి నడవడిక కలిగిన స్త్రీ సచ్చరిత. సచ్చరిత. 38 అడ్డం చారుడు వేగు. 38 నిలువు తరుణం సమయం వేళ. 41 అడ్డం మందమైనది దళసరి. దళసరి. 41 నిలువు సత్తా ఊపిరి దమ్ము. 31 నిలువు వివాహం పెళ్ళి.
22 నిలువు. విక్రయించకు అంటే అమ్మకు అని. విక్రయించడం అంటే అమ్మటం కదా, ఇక్కడ విక్రయించకు అన్నాడు కాబట్టి అమ్మకు. 25 అడ్డం. అవిశ్వాసం. అవిశ్వాసం అంటే అపనమ్మకం. 21 నిలువు. పరమేశ్వరి అంబ. అంబ అంటే ఇక్కడ అపరాజిత. అపరాజిత. 33 అడ్డం. విజయం అంటే విజితి. విజితి. విజయం అంటే విజితి. 30 అడ్డం. పుష్పం అంటే కుసుమం. 26 నిలువు. దేవకి అన్న కంసుడు. 27 అడ్డం. రెండంకెల అతి చిన్న సంఖ్య 10. 28 నిలువు. చింత బెంగ దిగులు. 34 అడ్డం. పొలం దున్నేటప్పుడు కర్రు వల్ల ఏర్పడే రేఖ పోలిక. చాలు. చాలు. 34 అడ్డం చాలు. 34 నిలువు. పంక్తి భోజనం, బువ్వపు బంతి, చాపకూడు. 37 అడ్డం. చెక్కిలి, చెంప. 40 అడ్డం. స్నేహం, సఖ్యం, కూర్మి. 43 అడ్డం. రజ్జువు, తాడు. 43 నిలువు. పొల్లు, తప్ప, తరక, తాలు. 45 అడ్డం. భార్య, ఆలు. 39 అడ్డం. నాథుడు, విభుడు లేదా విభువు అని కూడా అనవచ్చు. నేను విభుడు అని రాస్తున్నాను. విభుడు. 36 నిలువు. రాజు, పరిపాలకుడు, ప్రభువు.
42 అడ్డం అప్పు చేబదులు అరువు. 42 నిలువు అగ్రజుడు అన్న. 44 అడ్డం సంసిద్ధం సన్నద్ధం. సన్నద్ధం. 39 నిలువు వ్యతిరేకం విరుద్ధం. 6 అడ్డం అడ్డం 27తో భద్రం. అడ్డం 27 10 అని వచ్చింది. భద్రం అంటే పదిలం, ఇక్కడ లం. 29 అడ్డం అడ్డం 6తో రావణ రాజ్యం. అడ్డము 6 లం అని వచ్చింది. రావణ రాజ్యం అంటే లంక. అడ్డం 46 అడ్డం 29తో అవివాహిత అంటే కన్యా అని ఇక్కడ ఆల్రెడీ కా వచ్చింది కాబట్టి ఇక్కడ నాకు యావత్తు కన్యా, కన్యా లేదా కన్నే, కన్నే అని కూడా అనవచ్చు. అడ్డం నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.